గారు, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి.
ఎస్ రామరెడ్డి గారు చెప్పండి, ఇప్పుడు ఏదైతే తెలంగాణలో పెట్టుబడుల విషయంలో ఇప్పుడు పెట్టుబడుల అడ్డాగా మారిపోయిందంటూ కూడా హైదరాబాద్ ఒక రకంగా చూసుకోవచ్చు. మరోపక్క చూసుకున్నట్లయితే అటు వరల్డ్ బ్యాంకులు కూడా ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నట్లు తెలుస్తుంది. ఇందులో సెంట్రల్ గవర్నమెంట్ యొక్క పాత్ర ఏంటి, ఏమనుకోవచ్చు?
ఒకటి, హైదరాబాదు ఒక పర్టికులర్లీ IT ఇండస్ట్రీకి చాలా అనుకూలమైన వాతావరణం, మ్యాన్ పవర్ అద్భుతమైన చాలా మ్యాన్ పవర్ ఉంది. ఎందుకంటే ఒక ఇరవై ఏళ్ళ కింద ఏవైతే కొన్ని ఇంజన్ ఇంటర్మీడియట్ కాలేజెస్ విజ్ఞాన్ కానీ వికాస్ ఇట్లా ఎన్నో నారాయణ శ్రీ చైతన్య వచ్చి ఇంటర్మీడియట్ తర్వాత కార్ మన క్యాపిటేషన్ ఫీజు ఇంజనీరింగ్ కాలేజెస్ వందల కొద్ది రెండు వందల యాభై మూడు వందల వచ్చి ఏంటంటే ఒక technical man power particularly I T C S E batch man power చాలా అవైలబుల్ ఉంది. హైదరాబాద్ వాతావరణం లెస్ హ్యూమిడిటీ తోటి, కంపారిటివ్లీ కూల్ వాతావరణం తోటి IT ఇండస్ట్రీకి బెంగళూరు ఎట్లనో హైదరాబాద్ అట్లా మంచి వాతావరణం ఉంది. ఆ వాతావరణంతో న్యాచురల్గా కంపెనీలు రావాలే, కొన్ని వచ్చినాయి. ఏదో కేసీఆర్ గవర్నమెంట్ వీళ్ళు చేసిన కాదు, కానీ కొంత చంద్రబాబు నాయుడు మాత్రం హైటెక్ సిటీ డెవలప్మెంట్లో అక్కడ దాని IT కాన్సన్ట్రేషన్లో సరే స్వలాభం ఏం చేసుకుంటే ఏదో ఆ విషయాలు పక్కకు పెడితే నేను ఏదో క్లీన్గా చేసి దాన్ని ఆ విషయాలు తీయట్లేదు. కానీ ఒక IT industry development హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు పాత్ర ఉంది. తర్వాత ఇక్కడ ఆ మెయిన్ మ్యాన్ పవర్ ఉండడం, అనుకూలమైన వాతావరణం. నీకు విశాఖపట్నం పోయి మద్రాసులో పోయి పెడదాం అంటే హ్యూమిడిటీ ఎక్కువ, బాంబేలో కానీ ఇక్కడ అక్కడ IT ఇండస్ట్రీకి ఏంటంటే అంత అనుకూలమైన వాతావరణం లేదు ప్రకృతి పరంగానే మెయిన్గా ఇక్కడ అది ఉంది.
ఓకే, ఇప్పుడు ఒకటండి రామరెడ్డి గారు, వరల్డ్ బ్యాంకులు ఆసక్తి చూపిస్తున్నాయి ఈరోజు తెలంగాణలో ఏదైతే పెట్టుబడుల విషయంలో కూడా అప్పులు ఇవ్వడానికి కానీ ఇవన్నీ కూడా ఆసక్తి చూపిస్తున్నట్టు తెలుస్తుంది.
ఇది అది మెయిన్ అడ్వాంటేజ్.
ఈ ఆసక్తి గతంలో ఎందుకు లేదు?
మేము ఆసక్తి చూపించామని వరంగల్ వరంగల్ బ్యాంకు పాకిస్తాన్ లాంటి దివాళా తీసిన దేశాన్ని తప్ప ఎవరు చెప్పరు. మొదలు మేము ఆసక్తి చూపిస్తున్నామని చెప్తారు, అది ఎవరైనా చెప్తారు. మాకు ఇంట్రెస్ట్ లేదు మేము ఇయ్యమని ఎవరు చెప్పరు. ఇదిగో అంటే అదిగోతా కానీ ఆ మాటలతోని కాశీ మజిలీ కథలా లేకుండా చెప్తారు కదా ఏదైనా కాకమ్మ కథలు, దాంతో బిల్డప్ వద్దు. నేను ఒకటి బిట్ చెప్తా. నాగార్జున రెడ్డి అని ఒక అనలిస్ట్ వచ్చాడు. ఒకసారి ఒక రాష్ట్రంలో నలభై లక్షల కోట్ల పెట్టుబడికి అగ్రిమెంట్ కుదిరినాయి అన్నప్పుడు టీవీ ఛానల్ చెప్పాడు, ఏముంది వంద రూపాయల స్టాంప్ పేపర్ తెస్తాడు, దాని మీద రాసుకుంటాడు నలభై లక్షల కోట్ల పెట్టుబడిని, ఆయన సంతకం పెడతా ఈయన సంతకం పెడతా అనగానే అయిపోద్దా, వస్తాయా? డైరెక్ట్గా సింపుల్గా చెప్పేశాడు, సింపుల్గా చెప్పేశాడు.
ఎస్, అదే అదే ప్రశ్న, ఎన్ని వచ్చాయి, ఎన్ని గ్రౌండ్ అయ్యాయి అనేది కూడా అదే ప్రశ్న.
ఇంతకుముందు విజయ్ కుమార్ విజయ్ గారు చెప్పారు రెండు కంపెనీల విషయం, ఆ revanth reddy సంబంధించిన విషయం ఏదో చెప్పాడు. నిజం కూడా కాగ్నిజెంట్ రావడం అనేది ఇంపార్టెంట్, పెద్ద కంపెనీ, ఆ విషయం వరకు ఎవరైనా అప్రిషియేట్ చేస్తారు. కాకుంటే దాని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమున్నాయి, ఏం నడుస్తుంది అనేది వివరాలు రావాలి. రాకముందు కాగ్నిజెంట్ కాగ్నిజెంట్ను ఆహ్వానించాలి, కానీ దాన్ని చే తెచ్చే విధానం గురించి కొంచెం మనం అబ్జర్వ్ చేయాలి. ఒకేసారి వస్తుంది అనగానే ఎక్సలెంట్ ఈ సర్టిఫికేట్ ఇవ్వద్దు, welcome చెప్పాలి. వీళ్ళు ఏ విధమైన ఇచ్చారు, అది అది వెనుక ఏమైనా ఉన్నాయా లేవా అనేది కొంచెం అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ revanth reddy విషయంలో నేను చెప్పడం కాదు, బీఆర్ఎస్ వాళ్ళు ఎట్లా చెప్తారు, కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, జగ్గారెడ్డి ఏమన్నారు, యాభై కోట్లు ఇచ్చి పీసీసీ అధ్యక్ష పదవి కొనుక్కొచ్చుకున్నాను కాంగ్రెస్ వాళ్ళే. ఆయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి, ఏ బిజినెస్ లేకుండా వేల కోట్లు ఎట్లా సంపాదించుకున్నారు రాజగోపాల్ అన్నాడు, బిగ్గెస్ట్ బ్లాక్ మెయిల్ అన్నాడు. ఇవన్నీ విన్నాం, కెమెరా ముందు రెడీ అని దొరికిపోయిండు ఓటుకు నోటు కేసులో, ఇవన్నీ తెలుసు.
ఓకే
కాబట్టి ఇప్పుడు ఇంకా వేరే విషయం, రైతుల విషయం. నాట్లు అయిపోయినాయి, పత్తి పూత పూసి పిందేశ కాడికి వచ్చింది, ఇంతవరకు రైతు భరోసా లేదు, బంద్ కాదు భరోసా ఏది లేదు, ఫసల్ బీమా లేదు, ఫసల్ బీమా లేదు, రైతు.
ఓకే అండి, కనుక్కుందామండి. ఎస్ రామరెడ్డి గారు కనుక్కుందామండి, దీని గురించి డిస్కస్ చేద్దాం.